నమస్తే అందరికీ, నా పేరు Shiva. నిన్న కొడంగల్లో రైతు మహాసభని కేటీఆర్ గారు మరియు బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్వహించడం జరిగింది. ఆ సభకి ప్రజలు భారీ ఎత్తున వచ్చారు. అక్కడ రావడానికి గల ప్రధాన కారణం అక్కడ సీఎం నియోజకవర్గము, అక్కడ చాలా వరకు బాధితులు, లగచర్ల బాధితులు ఉన్నారు. ఫస్ట్ అక్కడ ఫార్మాసిటీ అన్నారు, ఇప్పుడు ఇండస్ట్రియల్ పార్క్ అంటున్నారు. అక్కడ భూములు గుంజుకుంటున్నారు. చాలా గొడవలు అనేది సీఎం కాన్స్టిట్యున్సీలో జరగడము, అక్కడ నుంచి చాలా వ్యతిరేకత ప్రజల నుంచి కనిపిస్తుంది. మనం క్లియర్గా క్లియర్గా చూడొచ్చు. అది ఎంత మాత్రము మంచిది కాదు ఇప్పుడు ప్రభుత్వానికి. ఆ ప్రభుత్వం ఇకనైనా వాళ్ళకి ప్రజల పక్షాన ఉండేటట్టు చూసుకోవాలి. ఆ నిన్న జరిగిన రైతు మహాధర్నా చూసుకున్నట్లయితే గ్రాండ్ సక్సెస్ అని అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఈ ఈ యొక్క సభలో కేటీఆర్ గారు కొన్ని ఇంట్రెస్టింగ్ కమెంట్స్ చేసిండు. ఏకంగా మన సీఎం రేవంత్ రెడ్డికే సవాల్ విసిరిండు. దమ్ముంటే ఇక్కడ మీరు రాజీనామా చేయండి, కొడంగల్ నుంచి పట్నం నరేందర్ రెడ్డి ఇక్కడి నుంచి పోటీ చేస్తాడు, మేము ఎవరం రాము, తనొక్కడే తనొక్కడే నామినేషన్ వేసి ఇంట్లో కూర్చుంటాడు, యాభై వేల మెజారిటీతో గెలుస్తాడని చెప్పేసి బహిరంగ సభలోనే ఒక సవాల్ విసిరిండు రేవంత్ రెడ్డికి. ఆ వీడియోని కూడా ప్లే చేస్తాను, చూడండి.
రేవంత్ రెడ్డి గారు, నీకు ఒక బంపర్ ఆఫర్ ఇస్తున్నాం. చలో, నీకు ఒక బంపర్ ఆఫర్. నువ్వు అంటున్నావు కదా, నేను కుల గణన చేసిన బీసీలందరూ సంతోషంగా ఉండ్రు, నేను రైతు బంద్ చేసిన రైతులందరూ సంతోషంగా ఉండ్రు, రైతు కూలీలకు పైసలు వేసినా వాళ్ళు సంతోషంగా ఉన్నారు, అందరు సంతోషం, ఇండ్లకు కాగితాలు ఇచ్చినా పేదోళ్ళందరూ సంతోషంగా ఉన్నారు అంటున్నావు కదా. దమ్ముంటే రేవంత్ రెడ్డి కొడంగల్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ ఇక్కడికి రా, ఎవరు గెలుస్తారో చూద్దాం. నీకు మాటిస్తున్నాం, నీకు మాటిస్తున్నాం, మేము ఇంతమంది రాము, నువ్వు భయపడకు. మేము ఇంతమంది రాము ప్రచారంకు. మా పట్నం నరేందర్ రెడ్డి నామినేషన్ వేసి ఇంట్లో కూర్చుంటాడు, బయటికి కూడా రాడు. మేము జిల్లా నాయకులం కొంతమందిని తిరుగుతాం తిరుగుతాం గెలుసుడు కాదు నేను చెప్పేది. యాభై వేలకు ఒక్క ఓటు తక్కువ వచ్చినా నేను రాజకీయ సన్యాసం చేసి మళ్ళా రాజకీయంలో కూడా ఉండా.
వీడియో చూసారు కదా, ఈ వీడియోలో చాలా స్పష్టంగా చాలా కాన్ఫిడెన్స్తో కేటీఆర్ గారు రేవంత్ రెడ్డికి సవాల్ విసరడం జరిగింది. ఇప్పుడు ఈ సవాల్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం స్వీకరిస్తుందా లేదా అంటే స్వీకరిస్తే బోల్తా పడ్డట్టే, ఆ రుణమాఫీకి సవాల్ స్వీకరించినట్లే అవుతుంది. రుణమాఫీకి ఏం చెప్పారు, ఆగస్టు పదిహేను లోపు రైతు రుణమాఫీ చేస్తామన్నారు. ఆరు గ్యారంటీలు నెరవేరి నెరవేరిస్తే హరీష్ రావు గారు రాజీనామా చేస్తామన్నారు. కానీ ఆ పదిహేను తర్వాతకి విడతల వారిగా అన్నారు, నాలుగో విడత డబ్బులు వేసిండ్రు, ఇంకా మూడు విడతలైనా నాలుగో విడత డబ్బులు రెండు వేల కోట్లు విడుదల చేసిరు. అవి కూడా ఇప్పటి వరకు కూడా ఆ రైతుల ఖాతాలో పడలేదంట ఆ చెక్కులు. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఆ చెక్కులే ఇంకా పాస్ కాకపోవడం అనేది అయితే చాలా విడ్డూరము. ఆ పదవికే మచ్చ అని మనం చెప్పుకోవచ్చు. ఇంకా నిన్న జరిగిన ఈ సభలో చాలా ఇంట్రెస్టింగ్ అయినటువంటి కమెంట్స్, ప్రభుత్వాన్ని ఎక్కడికక్కడ నిలదీసి రైతులకు అండగా బీఆర్ఎస్ పార్టీ ఉంటుందని చాలా కాన్ఫిడెంట్గా ప్రజలకి ఒక భరోసాని ఇచ్చిండు. అప్పుడు లగచర్ల లగచర్ల టైంలో ఈ ఎవరైతే ఆడబిడ్డలు అయితే ఎవరైతే వాళ్ళ వాళ్ళ భర్తలని ఆ మొగోళ్ళు ఎవ్వరు లేకుండా స్టేషన్లో పెట్టిరో వాళ్ళతోని ఆ ఆ మహిళలతోని మాట్లాడి వాళ్ళకి భరోసానిచ్చిర్రు. వాళ్ళు మళ్ళీ మీ ప్రభుత్వమే రావాలని కేటీఆర్ గారికి చెప్పడము, కేటీఆర్ గారు కాన్ఫిడెంట్గా ఇంకా రేవంత్ రెడ్డికి సవాల్ విసరడం జరిగింది. ఈ సవాల్ని స్వీకరిస్తారా లేదా అంటే అది తర్వాత స్వీకరిస్తే మళ్ళీ బోల్తా పడ్డారు, సేమ్ బోల్తా పడతారు, సేమ్ రుణమాఫీ విషయంలో అయినట్టే. ఇప్పటికైనా ఈ సవాళ్ళు సవాళ్ళు ప్రతి సవాళ్ళు కామను. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ప్రజల తరపున కొట్లాడతారు కొట్లాడతారు కల్లాడతారు, అన్నీ చేస్తారు. వాళ్ళ పనే అది, ప్రతిపక్షంలో పని అది. అంతేగాని ఈ అధికార పక్షంలో ఉన్న వాళ్ళు అధికారం మీకు వచ్చింది, మీకు వచ్చిన అధికారాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ప్రతిదానికి ప్రతిపక్షము ప్రతిపక్షం ఇచ్చే ప్రతి సవాల్ని స్వీకరించాలని అది సమంజసం కాదు. వాళ్ళు ఇస్తారు, వాళ్ళు వాళ్ళకి చెప్పే రీతిగా సమాధానం చెప్పాలి. పరిపాలన మీద ఫోకస్ ఎక్కువ పెట్టి ఆ రాజకీయాన్ని తగ్గించుకొని కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తే ప్రజల్లో మనుగడ ఉంటుంది. ప్రజల్లో మీకు ఇప్పటికే విశ్వసనీయత కోల్పోయారు. ఆరు గ్యారంటీలు అమలు చేయకపోవడంతో ఇంకా ఇంకా పార్టీ దిగజారిపోయే ప్రభుత్వ ప్రమాదం ఉంది. కనుక మీరు ఇంకా కూడా ప్రభుత్వం మీద ప్రభుత్వాన్ని మంచిగా నడపడంలో మీరు ఫోకస్ చేస్తే సక్సెస్ అవుతారు. ప్రజల్లో ప్రజల్లో కోల్పోయిన విశ్వాసాన్ని మళ్ళీ కూడగొట్టుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ ఈ నిన్న జరిగిన ఈ టోటల్ సభ గ్రాండ్ సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు. ఇంకా నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ దోస్తులందరికీ షేర్ చేయండి. ధన్యవాదాలు.